ఆగస్టు పది యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వచనములు. మనం క్రీస్తు పరిపూర్ణ పరిశుద్ధతను గమనిద్దాం. ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు అని ఆయన చెప్పడం మనం గమనిస్తాం. విశిష్టమైన ఈ మాటల భావం ఒకే ఒక అర్థ వివరణకు సమ్మతిస్తుంది. ఈ లోకాధికారి అయిన సాతాను తన మీద చివరిసారిగా అతి హింసాత్మక దాడి చేయబోతున్నాడని శిష్యులు తెలుసుకోవడానికి ప్రభువు ఇది పలికాడు. వాడు మరొక భీకరమైన ప్రారంభానికి తన శక్తి మొత్తం కూడదీసుకుంటున్నాడు. వాడు తన యావత్తు అక్కసుతో రెండవ ఆదామును గెత్సెమనే తోటలో మరియు కల్వరి శిలువ మీద శోధించడానికి వస్తున్నాడు. కానీ నాతో వానికి సంబంధమేమీ లేదు అని మన ధన్యుడైన ప్రభు ప్రకటించాడు. వాడు పట్టుకోవడానికి ఏమీ లేదు. నాలో ఏ బలహీనమైన లోపం లేదు. నేను నా తండ్రి ఆదేశాన్ని పాటించి ఆయన చేయమని నాకు ఇచ్చిన పనిని ముగించాను. కాబట్టి సాతాను నన్ను పడేయలేడు. వాడు నా మీద నేరారోపణ తప్ప ఏది చేయలేడు. వాడు నన్ను శిక్షించలేడు. విజయశాలి కంటే ఎక్కువగానే నేను పరీక్ష నుండి బయటకు వస్తాను. క్రీస్తుకు మరియు స్త్రీ వలన పుట్టిన మిగతా వారందరికీ మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం గుర్తించాలి. సాతాను ఏదీ కనుక్కోని ఏకైక వ్యక్తి ఆయనే. వాడు ఆదాము అవ్వల వద్దకొచ్చి బలహీనతను కనుక్కున్నాడు. వాడు నోవహు, అబ్రహాము, మోషే, దావీదు అందరు పరిశుద్ధుల వద్దకు వచ్చి అసంపూర్ణతలను కనుక్కున్నాడు. వాడు క్రీస్తు వద్దకొచ్చి ఎంతమాత్రం ఏదీ కనుక్కోలేదు. ఆయన మచ్చ డాగు లేని గొర్రెపిల్ల. ఆయన లోకపాపులకు తగిన బలి. ఆయన విమోచించబడిన జాతికి తగిన శిరస్సు. తన నీతి ఒక పరిపూర్ణ నీతిగా, తన జీవితాన్ని నిందారహిత జీవితంగా కలిగిన ఒక పరిపూర్ణమైన పాపరహిత రక్షకుణ్ణి మనం కలిగి ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లిద్దాం. మనలో, మన క్రియల్లో ప్రతి ఒక్కటి అసంపూర్ణంగా కనబడుతుంది. మన సొంత మంచితనం తప్ప మరే నిరీక్షణ మనకు లేకపోతే మనం నిరాశ చెందేవారం. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు అని విజయుడైన అపొస్తలునితో మనం చెప్దాం. రోమా ఎనిమిది ముప్పై మూడు. మన కోసం క్రీస్తు మరణించి మనకు బదులుగా శ్రమపడ్డాడు. ఆయనలో సాతాను ఏమీ కనుగొనలేదు.
మనం ఆయనలో దాగి ఉన్నాం. అయోగ్యులమైన మనల్ని తండ్రి ఆయనలో చూస్తాడు. ఆయన నిమిత్తం తండ్రి మనల్ని బట్టి సంతోషిస్తాడు. ధ్యానం కోసం పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనము.